ఫ్రెండ్స్, పాస్టర్ ప్రవీణ్ మృతి కేసులో బయటపడ్డ కీలక వ్యక్తి, ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా పాస్టర్ మృతి కేసులో బయటపడ్డ కీలక వ్యక్తి ఎవరనే విషయాలు మనం పూర్తిగా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి మీద ఇంకా స్పష్టత రాకపోవడంతో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ప్రవీణ్ ఎలా మరణించారని తెలుసుకునేందుకు పోలీసులు వివిధ కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే ఈ రోజు సాయంత్రం వరకు పోస్ట్ మార్టం నివేదిక అందుతుందని, దాని ద్వారా మరింత సమాచారం లభించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం కొవ్వూరు డిఎస్పీ దేవకుమార్ నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయబడింది. అయితే ఇద్దరు సిఐలు, ఇద్దరు ఎస్ఐలతో కూడిన ప్రత్యేక బృందం ప్రవీణ్ విజయవాడ నుంచి రాజమండ్రి ప్రయాణించిన మార్గాన్ని పరిశీలిస్తోంది. మార్చి 26 నుంచి 28 వరకు చాగల్లులోని రక్షణ సువార్త మహాసభలో ఆయన ప్రసంగించాల్సి ఉండగా ఒక్క రోజు ముందుగానే మార్చి 24 అక్కడకు వెళ్లడం అనుమానాలకు దారితీసింది. అయితే రామ్మోహన్ ఎవరు, అనుమానాలను పెంచేస్తున్న ప్రవీణ్ లాస్ట్ కాల్. అంతేకాకుండా రామ్మోహన్ ఎవరు, పాస్టర్ ప్రవీణ్ మృతిపై కొత్త కొత్త అనుమానాలు కూడా వచ్చాయి. పోలీసుల దర్యాప్తులో ప్రవీణ్ చివరి కాల్ రాజమండ్రి సిటిఆర్ఐ, అదేవిధంగా చర్చి పాస్టర్ రామ్మోహన్ కు వెళ్ళినట్లు గుర్తించారు. దీంతో ఈ ఇద్దరి మధ్య సంబంధం ఏమిటన్న కోణంలో విచారణ జరుగుతున్నారు. అదేవిధంగా ప్రవీణ్, రామ్మోహన్ కలిసి యూత్ విత్ బైబిల్ మిషన్ అనే సంస్థను నడిపినట్లు సమాచారం. ఈ మిషన్ ఆధ్వర్యంలో బైబిల్ కాలేజీ వ్యవహారాలను చర్చించేందుకు ప్రవీణ్ ముందుగానే వచ్చి ఉండవచ్చని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రవీణ్ అకస్మాత్తుగా మరణించడంపై అతని కుటుంబ సభ్యులు, శిష్యులు తీవ్ర విచారాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంతో చాగల్లులో జరగాల్సిన క్రైస్తవ మహాసభలు నిలిచిపోయాయి. ధర్మవరానికి చెందిన పాస్టర్ శామ్యూల్ ఆ మహాసభలకు ప్రవీణ్ ఆహ్వానించినట్లు తెలిపారు. అదేవిధంగా మార్చి 24న ప్రవీణ్ మరణించడంతో మార్చి 26 నుంచి 28 వరకు జరగాల్సిన ఈ సభలు అర్ధాంతరంగా రద్దు చేయాల్సి వచ్చింది.